కిరణ్ రాయల్ గారు, మీరిందాకలా ప్రస్తావించారంటే హరిహర వీరమల్లు సినిమాపై కుట్ర జరుగుతుందన్న మీ వాయిస్ను కూడా కొద్దిసేపటి కిందట మేము టెలికాస్ట్ చేశాము. అయితే ఆల్రెడీ ప్రస్తుతం Ten TV స్టూడియోలో తెలుగు ఫిలిం ఛాంబర్ సంబంధించి కీ పర్సన్ ప్రస్తుతం అక్కడ ఈసీ మెంబర్గా ఉన్న అనుపమ్ రెడ్డి గారు ఉన్నారు. అలాగే ప్రముఖ నిర్మాత దర్శకుడు రాజ్ కందుకూరు గారు కూడా డిబేట్లో ఉన్నారు. అయితే కిరణ్ రాయల్ గారు, అనుపమ్ రెడ్డి గారు అంటుంది ఏంటంటే మిస్క్యారీ అయ్యింది కొంత ఇన్ఫర్మేషను, ఒకవేళ పవన్ కళ్యాణ్ గారు మనసు నొప్పించుంటే తెలుగు ఫిలిం ఛాంబర్ తరపున మేము క్షమాపణ కోరుతున్నామని అంటున్నారు అనుపమ్ రెడ్డి గారు.
సార్, అదేదో సామెత ఉన్నట్టు ఇప్పుడు ఈ ఇష్యూ ఈ రోజు కొత్తగా వచ్చింది కాదు. ఏమి గత మూడు నాలుగు రోజులుగా ఇదే ఇష్యూ ఆల్రెడీ సోషల్ మీడియా కానివ్వండి, కొన్ని ఛానల్స్ లో కానివ్వండి, ఎక్కడ వ్యక్తులు కలిసినా కూడా ఇదే పంచాయతీ జరుగుతా ఉంది గత కొద్ది రోజులుగా. సార్, దీని మీద మా పవన్ కళ్యాణ్ గారి ఆఫీస్ నుంచి మొన్న ఒక లేఖ వచ్చింది, ఏమని చేసిన చేతులకే మీరు చేతులకు వస్తారా అనేసి. అది ఇచ్చి కూడా నలభై ఎనిమిది గంటలైనా కూడా వీళ్ళు స్పందించలేదు. చూడండి, ఎప్పుడు ఇచ్చారు వీళ్ళందరూ? ఈ రోజు నిన్న పవన్ కళ్యాణ్ గారు నిన్న నైట్ మాట్లాడిన తర్వాత కొన్ని వచ్చిన తర్వాత సోషల్ మీడియాలో జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు అభిమానులు అందరూ కూడా ఒకసారిగా ఇంకా ఇది ఎక్కడికో పోయేలాగున్న ఆలోచనతో వచ్చినప్పుడు మాట్లాడాలి తప్ప దీని మీద స్పందించిన వ్యక్తులు స్పందించలేదు.
ఓకే,
స్పందించిన వ్యక్తులు ఎవరో వాళ్ళకు కూడా తెలుసు, ఆ నలుగురు ఎవరో వాళ్ళకు కూడా తెలుసు, స్పందించిన వ్యక్తులు ఎవరో తెలుసు. వాళ్ళు స్పందించాల్సిందే కానీ దీని మీద స్పందించకుండా కాముగా ఉండి ఇవాళ వచ్చి స్పందిస్తే ఇది కరెక్ట్ కాదు. నేనేం చెప్తున్నా
అంటే కిరణ్ రాయల్ గారు కిరణ్ రాయల్ గారు కిరణ్ రాయల్ గారు అంటే ఇక్కడ ఇన్ఫర్మేషన్ మిస్క్యారీ అయిందన్న అంశాన్ని తెలుగు ఫిలిం ఛాంబర్ ప్రస్తావిస్తోంది. యాక్చువల్గా హరిహర వీరమల్లు సినిమా ముందు రిలీజ్ డేట్ మే నైన్త్ను ప్రకటించారు. అందుకే ఆ సినిమా రిలీజ్ అయిన తర్వాత ఈ ఇలాంటి చర్చ అప్పటికే కొంత ఎగ్జిబిటర్స్లో స్టార్ట్ అయింది కాబట్టి తర్వాత డిస్కస్ చేస్తామని అనుకున్నాము. కానీ ఇప్పుడు డేట్ మారింది అన్నది తెలుగు ఫిలిం ఛాంబర్ ఇస్తున్న వివరణ. Point number one. Point number two ఏంటంటే ఎక్కడ కూడా జూన్ ఒకటి నుంచి థియేటర్లు బంద్ చేస్తామని చెప్పలేదు. తెలుగు ఫిలిం ఛాంబర్కి ఎగ్జిబిటర్స్ ఒక లెటర్ ఇచ్చారు, మేము ఆల్రెడీ కొన్ని అంశాలు ప్రస్తావించాము, వీటిని కనుక ప్రొడ్యూసర్లు ఒప్పుకోకపోతే ఒప్పుకోకపోతే మేము ఒకటి నుంచి బంద్కు వెళ్తామని చెప్పారు. కానీ ఇది కొంత మిస్క్యారీ అయ్యింది, కొంత తప్పుగా అర్థం చేసుకున్నారు అని అంటున్నారు.
సార్, ఒకటి మిస్క్యారీ అవ్వడానికి చిన్న విషయం కదా. అక్కడ డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, అక్కడ సినీ పరిశ్రమ కానివ్వండి, మిస్క్యారీ ఎలా అవుతుంది సార్? ఇది చిన్న విషయం చెప్పండి. మిస్క్యారీ విషయం చెప్పండి. రాష్ట్రంలో సంచలనం, దేశంలో సంచలనం. పవన్ కళ్యాణ్ గారు ఐదు సంవత్సరాల తర్వాత తీసుకున్న సినిమా, ఈ సినిమా కోసం కోట్ల మంది ఎదురు చూస్తున్నారు. ఈ సినిమా కోసం సార్ డిస్కస్ జరుగుతా అంటే మిస్క్యారీ అవ్వడం ఏంటంటే సార్ తమాషగా సార్ ఒకటండి, నేనైతే ఓపెన్ గా చెప్తున్నాను, దీని వెనకాల కుట్ర ఏదో ఉంది.
ఓకే,
మీరు కుట్రలు చేయాలనుకుంటే చేసుకోండి, మీ కుట్రలకు కుట్రలు భయపడే వ్యక్తులు మేము కాదు. మేము అభిమానులు, మేము సినిమాలు చూసేవాళ్ళం. మేము ఇచ్చే డబ్బులతో మీరు విలాసాల బల జలసాలు చేస్తున్నారు.
మేము ఏం చెప్తున్నామంటే మీరు వెంటనే పవన్ కళ్యాణ్ గారికి క్షమాపణ చెప్తున్నా చెప్తున్నారు కదా, అది ఏం చేయాలో మీ పెద్దలు మాట్లాడుతూ వెంటనే చేయండి.
ఆల్రెడీ అనుపమ్ రెడ్డి గారు అనుపమ్ రెడ్డి గారు క్షమాపణ చెప్పారు, ఇప్పుడు Ten TV స్టూడియోలోనే ఉన్నారు.
ఏదైతే సినిమా అవును సార్, ఆడ మాట్లాడిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో అనుపమ్ రెడ్డి గారితో పాటు,
ఒకవేళ అది తప్పుగా అర్థం చేసుకుంటే పవన్ కళ్యాణ్కు తెలుగు తెలుగు ఫిలిం ఛాంబర్ తరపున మేము క్షమాపణ చెప్తున్నాం సార్ అని అనుపమ్ రెడ్డి గారు ఓపెన్గా చెప్పారు.
అవును సార్ మంచిదే, ఆయన చెప్పడం కూడా మేము స్వాగతిస్తాం. కానీ సినిమాలు బాధ ఏమంటే ఎప్పుడు పవన్ కళ్యాణ్ గారి సినిమాలు వచ్చినప్పుడు ఈ పంచాయతీ ఏంది సార్? గత ప్రభుత్వం ఇదే పంచాయతీ, ఇప్పుడు ఇదే పంచాయతీ. ఏమి జూన్ తర్వాత మీరు మీటింగ్లు పెట్టుకోవచ్చు కదా, జూన్ తర్వాత రేట్లు పెంచుకోవచ్చు కదా, జూన్ తర్వాత మేము ఎందుకు ఇప్పుడే తీసుకొచ్చారని బాధ మాకేమంటే గత ప్రభుత్వంలో జగన్ అనే మూర్ఖుడు ఇలా చేశాడు కాబట్టి
ఓకే ఓకే లైవ్లో అలాంటి పదాలు వద్దు.
సార్, గత ప్రభుత్వంలో జగన్ అనే వ్యక్తి ఇలా చేశాడు కాబట్టి మేము ఎలా బుద్ధి చెప్పాలో ప్రజలు అలా బుద్ధి చెప్పారు. ఇప్పుడు ఈ ప్రభుత్వంలో కూడా సినిమా వాళ్ళని పిలిపించి మేము సన్మానం చేసి నంది అవార్డులో మీకు ప్రాధాన్యత ఇచ్చి ఎక్కడికెక్కడ మీకు ఇబ్బంది లేకుండా అన్ని అవసరాలు మీకు తీరుస్తుంటే మీరు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి సినిమాకే చెక్కు పెట్టాలని ప్రయత్నిస్తున్నారంటే ఒకటి సార్, నిప్పు లేదా పొగరాదు. మేమేదో ఆషామాషిగా ఊరికే మాట్లాడడం లేదు.
ఓకే
దీని వెనకాల కుట్ర జరిగింది, బలమైన కారణాలు ఉన్నాయి కాబట్టి కందుల దుర్గేష్ గారు కూడా ఎంక్వైరీ చేయమన్నాడు.
ఓకే ఓకే
కాబట్టి దీనిని సీరియస్ గా తీసుకోవాల్సిన బాధ్యత ఉంది. సినీ పరిశ్రమ రేపు దాకా చూస్తే ఎలా పరిశ్రమ దీని మీద ఎలా రియాక్ట్ అవుతుందో, లేని పక్షాన దీన్ని ఎలా రియాక్ట్ ఎలా చేయాలో కూడా మేమైతే అభిమానులు రోడ్డెక్కే స్థాయికి తీసుకురావద్దని సినీ పరిశ్రమ కోరుకుంటున్నాం.
ఓకే రైట్, మీరు లైవ్లోనే ఉండండి. రాజ్కాంత్ గారు ఒకటి క్షమాపణ చెప్తున్నారు, రెండోది ఖచ్చితంగా రిప్రజెంటేషన్ వెళ్ళి కలుస్తాము అంటున్నారు, మూడోది హరిహర వీరమల్లు సినిమాపై కుట్ర చేయాల్సిన అవసరం లేదు, కుట్ర చేస్తే ఆ సినిమా ఆడకపోతే నష్టపోయేది మా ఎగ్జిబిటర్స్, మా ఇండస్ట్రీయే, మేము ఎదురు చూస్తున్నాము, దాహంతో ఉన్నాము, అసలు సమ్మర్ అంటే కలకల్లాడేది, సినిమాలు లేవు, థియేటర్లు క్లోజ్ అయిపోతున్నాయి, మేము ఒక సందిగ్ధంలో ఉన్నాం అంటున్నారు అనుపమ్ రెడ్డి గారు.
సార్ చెప్పండి సార్. సార్ ఒకటే అండి, మేము పవన్ కళ్యాణ్ గారి సినిమాని ఐదేళ్ళ తర్వాత, ఐదు సంవత్సరాల తర్వాత దాదాపు ఆయన సినిమాలో రాజకీయాల్లో కొంచెం బిజీ అయ్యాక ఈ సినిమా ఎప్పుడు వస్తుందని చెప్పి ఎదురు చూసే సమయంలో ఈ సినిమాకి ఆయన సమయం కేటాయించుకొని మరీ చూసుకున్నాడు. ఆ సమయంలో ఇలాంటి డిస్టర్బెన్స్ అంటే ఒకటి మేము ఏం ఆలోచిస్తామంటే, ఇప్పుడు నేను ఓకే అండి, మా కింద స్థాయిలో ఉన్న కొంతమంది కార్యకర్తలు, మా అభిమానులు చాలా ఆవేశంగా ఉంటారు, పిల్లలు ఉంటారు, వాళ్ళ రియాక్షన్ ఎలా ఉంటుందంటే చాలా గొప్పగా వేడిగా ఉంటుంది. ఇప్పుడు మీరు నాకు చెప్పారు, మేము లైవ్ లో మాట్లాడుకున్నాం, ఓకే.
అవును.
ఇప్పుడు వాళ్ళు తెలియాలి కదా ఏం జరిగిందో ఇక్కడ, ఆ తెలిసే కాటికి జరగాల్సిన నష్టం జరిగిపోయింది ఇప్పటికి.
ఓకే,
అంత దూరం ఎందుకు తీసుకొచ్చారు?
అంటే తప్పు జరిగింది, మిస్కమ్యూనికే మిస్కమ్యూనికేట్ అయ్యింది కాబట్టి క్షమాపణ కోరారు ఆల్రెడీ అనుపమ్ రెడ్డి గారు.
ఓకే సార్,
ఆయన తెలుగు ఫిలిం ఛాంబర్ రిప్రజెంటేటివ్ కూడా.
సార్ సార్ క్షమాపణ కోరడంపై మేమేమి వ్యతిరేకత చెప్పట్లేదు, మంచిదే. కానీ పవన్ కళ్యాణ్ గారు లాంటి స్థాయి వ్యక్తుల్లో ఇది రెండు మూడు రోజులు జరుగుతూ ఉన్నప్పుడు ఈ పార్టీకే కలిసి ఉండాలి వాళ్ళు అని మా భావన.
ఓకే ఓకే
ఈ పార్టీకే కలిసి ఉండాలి.
రైట్
ఈ పార్టీకే ఒక ప్రెస్ మీట్ నిన్నో ఇవాళ పొద్దున ఒకరు పెట్టుంటే ఈరోజు నేను నేను నారాయణ బయటకు వచ్చేవాడు కాదు, నా మాట్లాడేవాడు కాదు.
రైట్
ఏమంటే బాధ, గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి ఇంటికి పోవడానికి రెండు కిలోమీటర్ దూరంలో ఆపేసి కార్లు పెట్టి నడిచిపోయిన వాళ్ళు ఈ రోజు మిమ్మల్ని ఇంటికి తీసుకొచ్చి శాల్వాలు కప్పి సన్మానించిన పవన్ కళ్యాణ్ వ్యక్తిని ఆయన మనసు బాధపడింది.
ఓకే.
ఆయన మనసు హత్య చేస్తారు మీరు. అది కాకుండా మీరు పొలంతో కాకుండా మీరు ఎంత త్వరగా సెటిల్ అయితే, అంత త్వరగా క్లియర్ అయితే అంత త్వరగా మీతో పాటు మేము కూడా సినిమాని సంబరాలు చేసుకుంటాం.
ఓకే, Right right.